కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తే అప్పుడు నిజమైన అభివృద్ధి వస్తుంది. రాజకీయాలు వేరైనా అది ఎలక్షన్స్ అప్పుడే, దాని తర్వాత కలిసి పనిచేసే అవసరం ఉన్నది. చాలా సంతోషం. ఈ రోజు శ్రీధర్ బాబు గారు ఢిల్లీకి పోయినా, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినా వాళ్లకు కేంద్ర ప్రభుత్వానికి మర్యాద ఇస్తారు, మర్యాద తీసుకుంటారు. వాళ్ళు అడిగేట్టు అడుగుతారు, వాళ్ళు ఇచ్చేట్టు ఇస్తున్నారు. అందుకే కలిసి పనిచేస్తే, ఉదాహరణంగా ఈ రోజు ఇక్కడ ముప్పై రెండు కోట్ల పైప్ లైన్లు, టాకీలు ఇవన్నీ కూడా తాగునీళ్ల కొరకు జరుగుతున్నాయి. ఈడ పనులు శంకర్పల్లిలో ఈడ అరవై శాతం కేంద్ర ప్రభుత్వం వస్తుంది, నలభై శాతము రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇదే విధానం కలిసి పనిచేస్తే ఎన్నో సాధించవచ్చు. అట్లనే శంకర్పల్లికి అన్నిట పెద్ద డిమాండ్ ఏంటంటే ఇక్కడ ఎంఎంటీఎస్ ఇక్కడ రావాలి. కేంద్రం నుంచి డబ్బులు రెడీ ఉన్నాయి, ఇప్పటి కాదు. రాష్ట్రం కూడా ముందుకొస్తే ఈ పని కూడా డబ్బునే మొదలయ్యే అవకాశం ఉంది. కానీ మీ అందరికి తెలుసు, గత ప్రభుత్వాలు అసలు ధనిక Telangana ను దివాలా తీసి కొత్త ప్రభుత్వం చేట్ల పెట్టింది. అదే కాక ప్రతి డిపార్ట్మెంట్ల లాసెస్ ఉన్నాయి. దానివల్ల కొత్త ప్రభుత్వం కూడా ఎక్కువ చేయగలుగుతలేదు. కానీ సెంటర్ మద్దతు అయితే ఎప్పుడు కూడా ఉంటుంది. ఇట్లనే కలిసి పనిచేద్దాము, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాము. ఎన్నో నిధులు ఉన్నాయి ఎలక్షన్ విద్యారంగంలో. అవి అవి కూడా అరవై శాతం, నలభై శాతం కొన్ని కొన్ని సందర్భాలలో అవి పైసలు వచ్చినాయి కానీ అవి వాపసు పోయినాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టగలుగుతలేదు. కానీ కొత్త ప్రభుత్వంతో ఇదే విజ్ఞప్తి, ఇట్లనే ఇట్లయితే శంకర్ శంకర్పల్లిలో కలిసి పనిచేస్తున్నామో అంతటా కూడా ఇట్లనే పనిచేద్దామని విజ్ఞప్తి. తప్పనిసరిగా మొన్న కాలె యాదయ్య గారు ఢిల్లీకి పోయి వచ్చిండ్రు, వాళ్ళతోటి ఎంతో మంది Congress నాయకులు, అంతకుముందు స్పీకర్ గారు ఢిల్లీకి పోయి వచ్చిండ్రు, నితిన్ గడ్కరీ గారు కలిసిండ్రు, వారు ఆహ్వానించి సన్మానం చేసిన నితిన్ గడ్కరీ గారు స్పీకర్ గారిని. అట్లా నిజంగానే ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు కానీ దాని తర్వాత అభివృద్ధే లక్ష్యం పెట్టుకుని ముందుకు పోదామని నా విజ్ఞప్తి.